Good evening. సంగం మండలంలో ఈరోజు రెండు చికెన్ వ్యర్థాలకు సంబంధించిన బండ్లని ఫిషరీస్ రెవెన్యూ వారి సహకారంతో పట్టుకొని వాటిని కొండ ప్రాంతంలో యథావిధిగా ఎప్పట్లాగే మనం వాటిని డిస్మాంటిల్ చేసేసాము. అలాగే వాహనాలను సీజ్ చేసి స్టేషన్లో అదుపులోకి తీసుకున్నాము. ఎప్పుడైనా సరే ఇకపై మండలంలో చికెన్ వ్యర్థాలు ఎప్పుడు అవి చట్ట వ్యతిరేకం, అవి తరలించడానికి లేదు, వాటిపై కఠిన చర్యలు ఉంటాయి. అలాగే ఒక చిన్న మాట, ఈ వేసవి కాలంలో ఈరోజు మండలంలో చికెన్ వ్యర్థాలు తిరుగుతున్నాయనే ముందస్తు సమాచారం మేరకు ఫిషరీస్ రెవెన్యూ వారి సహకారంతో ఒక రెండు బండ్లని మనం సీజ్ చేసి వాటిపై కేసు నమోదు చేసి ఆ వాహనాలని సీజ్ చేయడం జరిగింది. ధన్యవాదాలు. గమనించండి, ఎట్టి పరిస్థితుల్లో పిల్లల్ని యథేచ్ఛగా వదిలివేయటం కానీ, ఎక్కడికి పోతారులే వాళ్ళు ఏడేడే తిరుగుతూ ఉంటారని సరదాగా వదిలేయటం లాంటివి చేయకండి. వాళ్ళు సరదా అనుకొని ఈ ఈతలని తెలియని చిన్న చిన్న తప్పులు చేసి తర్వాత మనం జీవితాంతం బాధపడాల్సి వస్తుంది. సో ఎట్టి పరిస్థితుల్లో పిల్లల్ని ఏ చెరువుల దగ్గరకు కానీ కాలువల దగ్గరకు కానీ మీరు ఉన్నప్పుడైనా మీరు లేనప్పుడైనా తీసుకెళ్ళకండి. తర్వాత జరిగే నష్టాన్ని మనందరం తీర్చలేము. కావున తల్లిదండ్రులందరూ ఈ విషయాన్ని అర్థం చేసుకుని సహకరిస్తారని కోరుకుంటున్నాను. అలాగే మండలంలో ఎట్టి పరిస్థితుల్లో ఎండాకాలం కాబట్టి దొంగతనాలు తీవ్రత కొంచెం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఎవరైనా రైతులు కానీ ఎవరైనా కానీ ఏవైనా విలువైన వస్తువులు, నగదు ఏమున్నా కానీ బ్యాంకులో లాకర్లో పెట్టుకోవడం కానీ, బ్యాంకులో ఉంచుకుంటారని, ఇంట్లో ఉన్న వేళ వాళ్ళు జాగ్రత్తగా ఉంటారని, అంతేగాని ఇల్లు కింద గడేసి పైకి వెళ్ళి పడుకోవడం లాంటి పనులు చేయకండి. ఓపెన్ టెర్రస్ మీద పడుకోవాలని అవి వద్దు. అలా చేసినప్పుడు మనం పైన ఉంటాం, కింద ఇల్లు చోరీకి గురవుతుంది. కాబట్టి అందరూ అలర్ట్గా ఉండండి. ఎవరైనా సెలవులకి బయటకు వెళ్ళేటట్లయితే మాత్రం మాకు ముందుగా పోలీసు వారికి మమ్మల్ని హెచ్చరిస్తే మేము దానికి తగ్గట్టు మీకు LHMS అనే సిస్టమ్ని ఇంప్లిమెంట్ చేసి ఏమీ జరగకుండా చూసుకుంటాము. అలాగే బీట్ని ఆ ఇంటి వైపు మరల్చి ఆ రోజు ఖచ్చితంగా ఎఫెక్టివ్గా ఉండేలా చూసుకుంటాము. కావున ప్రజలందరూ సహకరిస్తారని కోరుకుంటున్నాను. మీడియా మిత్రులకు ధన్యవాదాలు.